Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda జై శ్రీరామ్ బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ కీ లక్ష్మణ స్వామి కీ పవన సుత వీర హనుమాన్ కీ శ్రీలంక యాత్ర కీ జై శ్రీరామ్.
Hare Krishna Hare Krishna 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 Rama Rama Hare Hare. Govinda జై శ్రీరామ్. జై. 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 జై శ్రీరామ్.
మీ అందరితో నా మౌనాన్ని ముగిస్తున్నానండి. చాలా సంతోషకరమైనటువంటి శుభోదయం. మనం అందరం మనం అందరం లంకయాత్రలో ఎన్నో రోజు అండి ఇది రమేష్ గారు?
ఐదో రోజు.
వీళ్ళు వాయింపులు మర్చిపోయాను.
అయ్యా ఐదో రోజు. అయ్యా మీరు
గుర్తించండి, పర్లే, పర్లే. ఆ?
సేఫ్టీ
సార్, ఆ, ఇది బెస్ట్ బెస్ట్ మస్ట్ మనం ఆ, కాబట్టి మనం బహుశా నాకు తెలిసి ముప్పై ఒకటి నుంచా
అది మస్ట్.
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరో రోజు అంతేగా?
ఐదు రోజు.
ఐదా? ఓకే, ముప్పై ఒకటి కౌంట్ లేదు కాబట్టి ఐదో రోజు ఐదో తేదీ మీ అందరికీ భీష్మాష్టమి శుభాకాంక్షలు. మనందరికీ కృష్ణాష్టమి తెలుసు, కానీ Bhishmashtami
Put one cloth here.
No, he has to sit.
ఆ, ఓకే, మరి మీరు కూర్చోండి, పర్లేదు.
నువ్వు కూర్చో.
No, please go and sit.
ఆ, మీరు పర్లేదు, ఆయన ఉన్నారు, తీస్తారు. Ramesh గారు, ఆ, పర్లేదు.
Please go and sit.
Yeah. అయితే భీష్ముడు ఇవాళ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి రోజు మనం చాలాసార్లు విన్నాం.
తేడా వస్తుంది తల.
చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, ఎవరైనా ఆయన్ని ఆయనకి తర్పణం వదలచ్చు. ఆ, ఎందుకంటే భూమి మీద జీవించిన వాళ్ళల్లో భీషణమైన ప్రతిజ్ఞ చేసి దానికోసం గురువుని కూడా ఎదిరించి గెలిచినటువంటి వాడు ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని లోభాలు వచ్చినా, లాభాలు వచ్చినా ఆయన పక్కదారి పట్టకుండా అలా నిలబడి జీవిత పర్యంతము భగవంతుడైన కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి వాడు.
భీష్ముడు.
భగవంతుణ్ణి కృష్ణ భగవాన్ని ఎలా చూడాలనుకున్నాడో ఆయనే చెప్పాడు. ఎవరికైనా ఆ పద్యం వస్తే పాడండి, నాకు కొంచెం వచ్చు, మా నాన్నగారు ఉంటే అడుగుతూ ఉండేవాడిని. కుప్పించి ఎగసిన కుంతలంబుల కాంతి అంటే నా నేను ఎవరిని చూడాలనుకుంటున్నానంటే ఈ టైంలో, ఈ శరీరం వదిలే సమయంలో, అప్పుడు చనుదించి, అప్పుడు ఎప్పుడు అది యుద్ధం జరిగేటప్పుడు ఈయన మీదకి వచ్చేసాడు. ఆ నేడు భీష్మును చంపుదు నిన్ను గాతును అర్జున అన్నాడు కృష్ణ భగవానుడు. అదిగో ఆ కృష్ణుడు, ఆ చక్రం పట్టినటువంటి కృష్ణుడు నేను ఇప్పుడు దర్శించగోరుతున్నాను అన్నాడు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి రూపం పట్ల వారి యొక్క ప్రేమ ఉంటుంది. అలాగే
ඔව් බස්.
మనం అందరం మనం అందరం లోకో మునయశ్చ భిన్న ఋషయశ్చ భిన్న అని చెప్పారు. ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయం ఉంటుంది. ఒక్కడి అభిప్రాయమే అందరి మీద రుద్దాలనుకోవడమే ఎడారి మతాల లక్ష్యం, లక్షణం. కాబట్టి మనం కూడా భీష్ముడి వలె ప్రతిజ్ఞ చేసి మన ధర్మాన్ని మనం రక్షించుకోకపోతే, ఇప్పుడు శ్రీలంక ప్రశాంతంగా ఉండడానికి కారణం ఏంటి?
ඒගොල්ලෝ දෙමළ කතා කරන්න පුළුවන් මේගොල්ලෝ. ඒගොල්ලෝ දෙමළෙන් වත්තකට අවුලක් නැත්තේ හොඳයිද? දෙමළ අවුලක් නෑ මේගොල්ලෝ. හින්දි තමයි හොඳ වෙන්නේ.
సెవెంటీ పర్సెంట్ బౌద్ధులు ఉండడం, ఓ ట్వంటీ పర్సెంట్ హిందువులు ఉండడం.
ఆ,
అదే రివర్స్ అయిందనుకోండి, హిందువులే ఉండరు.
දෙමළ එක්කෙනෙක් මලයාලම් පුළුවන් නේද?
అవునండి.
ఇప్పుడు భారతదేశంలో హిందువులు తగ్గిపోవడానికి కారణం ఏంటి?
වත්තේ දෙමළ කතා කරන කෙනෙක් එයාට මලයාලම් කියන්න පුළුවන් නේද?
Prabhuji, you can discuss later Prabhuji please.
Ah.
మనోడు మాటలు ఎక్కువ, ఏదో తక్కువ వదిలే. ఓకే, you ఏం పేరు sir? What's good name?
I am Rangana. So we talk about the plans.
Rangan. No problem, but no problem, please please.
You have no, okay, you can talk you. Yeah.
Ranga
Today is very auspicious day Ranga.
Ah, okay, sorry. Please keep going.
Thank you, thank you.
Keep going, sir. I'm sorry.
No problem, thank you, you are good person. Ayubhava, thank you.
How you go? Yeah.
Stuti, Stuti,
බොහොම ස්තුතියි sir. බොහොම ස්තුතියි.
thank you. అయితే మనం ఇప్పుడు బాగానే ఉన్నాం కదా అనుకుంటున్నారేమో, ఇది తిరగబడ్డానికి పెద్ద సమయం ఏం పట్టదండి. మనం ఇలా ప్రశాంతంగా శ్రీలంక వచ్చి యాత్ర చేస్తున్నాం, లేదా తిరుమల వెళ్తున్నాం, శ్రీరంగం వెళ్తున్నాం, లేకపోతే అయోధ్య వెళ్తున్నాం, ప్రయాగ వెళ్తున్నాం. ఇవన్నీ ఎప్పటిదాకా జరుగుతాయి తెలుసా?
హిందూ మతం ఉన్నది.
మనం మెజారిటీగా ఉన్నంతసేపే. పాకిస్తాన్లో దేవాలయాలు మరుగుదొడ్లు అయిపోయినాయి, పాకిస్తాన్లో దేవాలయాలు చికెన్ షాపులు అయిపోయినాయి, పాకిస్తాన్లో మరుగు దేవాలయాలు పశువుల పాకలు అయిపోయినాయి. ఎందుకంటే అక్కడ రాక్షస జాతి పెరిగింది. కాబట్టి మీలో ఎవరైనా, నిన్న చెప్పానేమో మళ్ళీ చెప్తున్నా, మీలో ఎవరైనా అన్ని మతాలకు సమానం అనే దరిద్రులు ఉంటే ఇక్కడ పెద్ద సముద్రం ఉంది,
వాళ్ళ ఇష్టం.
బరువు తగ్గుద్ది మాకు భారతదేశానికి. ఎందుకంటే పచ్చి అబద్ధం, ఈ అబద్ధాల కోర్ల వల్లనే దేశం ఇంత దిగజారింది. వక్ఫ్ బోర్డు అని ఒకటి ఉంది భారతదేశంలో. ఈ వక్ఫ్ బోర్డు భారతదేశంలో ఈ కాంగ్రెస్ కుక్కల వలన ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది నాది అని క్లెయిమ్ చేస్తుంది. ఈ ఇస్లాం మతం పుట్టి పద్నాలుగు వందల ఏళ్ళు అయింది, కానీ తమిళనాడులో పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుడిని, ఆ ఊరిని మాది అని క్లెయిమ్ చేస్తున్నారు. ప్రయాగరాజ్ జరిగే స్థలం మాది అంటున్నాడు, లేదంటే సిద్ధి వినాయక టెంపుల్ మాది అంటున్నాడు, అలహాబాద్ హైకోర్టు మాది అంటున్నాడు. ఇలా అన్నిటినీ మాది అనడానికి కారణం ఏంటి? ఈ కాంగ్రెస్ కుక్కల పార్టీ. దానికి ఓటు చేసిన ఎవడు హిందూగాడు. ఎందుకంటే ధర్మనాశనం చేయడానికి వాళ్ళు రకరకాల నిర్ణయాలు తీసుకున్నారు. అందులో రెండు పెద్ద నిర్ణయాలు ఏమిటంటే, ఒకటి తొంభై ఐదులో ఓ చట్టం తెచ్చారు. వీళ్ళు ఇది మాది అంటే నువ్వు కోర్టుకి వెళ్ళడానికి లేదు, నీ దగ్గర కాగితాలు ఉన్నా సరే. ఈ బ్యాగు సార్ మీ గుడ్ నేమ్ వీరభద్రరావు గారు అక్కడ పెట్టారు వారి ఆధీనంలో.
వీరభద్రరావు,
నేను మళ్ళీ తీసుకోకపోతే చేతి మీద కొట్టాడు అనుకోండి, ఏంటి దాని అర్థం?
మీకు అధికారం లేదు, మీ ప్రాపర్టీ మీద మీకు అధికారం.
నాదే. అది పరిస్థితి. కాబట్టి హిందువులు మేలుకోకపోతే ఓటేసేటప్పుడు, కొనేటప్పుడు, తినేటప్పుడు అన్ని మతాలు సమానం అంటే వాడు పది మంది పుట్టినట్టే. ఎందుకంటే వాడు లక్కోరు వాడు. ఎందుకంటే దేశాన్ని ముక్కలు చేయడానికి వీళ్ళే కారణం. మనం మాత్రమే కబుర్లు చెప్తున్నాం. ఏం కబుర్లు? అన్నీ ఒకటే, అన్నీ ఒకటని. నిరూపించు, టెన్ ల్యాక్స్ ఇస్తా, నిరూపించు.
లేదు.
ఎందుకండి అంత సిగ్గు లేకుండా బతుకుతారు? సో కాబట్టి మన రామాయణము, భగవద్గీత, భాగవతం, మహాభారతం, ఓ ఏకాదశి, ఓ హోమం, ఓ పూజ, ఇవన్నీ జరగాలంటే నువ్వు ఉండాలిగా.
అవును.
బంగ్లాదేశ్లో ఎలా ఎలా చంపి చంపారో చూశారు కదా. వాళ్ళ ఆడపిల్ల, ఆ పిశాచ మతానికి చెందిన ఆడపిల్ల మన ఆడపిల్లని బట్టలు ఇప్పితే వాడు నాశనం చేస్తే వాళ్ళు వీడియో తీసి యాసిడ్ పోసి. కాబట్టి అన్ని మతాలు సమానమైన వాడు లక్కోరు పబ్లిక్, నేను చెప్తున్నా. ఇవన్నీ వీడియో అప్లోడ్ కూడా అవుతుంది. కాబట్టి అలాంటి అబద్ధ బతుకు బతకండి. ఏదోలా బతకడం వేరు, ఏదోలా బతికేద్దాం అనుకునే వాళ్ళ గురించి శ్రీశ్రీ గారు మాట అన్నారు, మీది ఓ బతుకేనా కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలె. అలా బతకండి. ఇస్లాము, క్రైస్తవం భారతదేశానికి, మన సనాతన ధర్మానికి పక్కా వ్యతిరేకం. అన్నీ ఒకటని ఎవడైనా క్లెయిమ్ చేస్తే మసీదులో చర్చిలో హోమం పెట్టించండి, నాది ఖర్చు. కాబట్టి మీరు ఏమీ చదవకుండా ఏమీ వినకుండా అబద్ధాలు ఆడకండి. మీ పిల్లల్ని నపుంసకులుగా తయారు చేయకండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు నలభై మంది ఉంటారా?
ఏమండి?
ఇందులో ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది.
ఓకే, ఈ ముప్పై తొమ్మిది మందిలో ఒక ఐదు ఆరుగురిని అడుగుదాం, మన పరిస్థితి ఏమిటో మీకు అర్థమవుతుంది. వీరభద్రం గారు, మీకు ఎంతమంది పిల్లలు?
నాకిద్దరు పిల్లలు.
Thank you sir. Me good name sir?
Nagireddy.
Nagireddy గారు, మీకు ఎంతమంది పిల్లలు?
ఒకరు.
అతని కంటే గండ ఆచంటగా మల్లన్న. సార్ మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి.
ఏం పేరు సార్ మీ పేరు?
సుబ్బరాజు.
గట్టిగా. నేను ఒక ఆయన ఫోన్ చేస్తే ఫోన్ మూడు వందల అరవై ఐదు రోజులు సైలెంట్లోనే ఉంటుంది ఆ ఫోను. అది సైలెంట్, నేను వైలెంట్, సో అందులో ఏం లేదు డిఫరెంట్. అయితే ఆయన ఫోన్ చేస్తే తర్వాత ఎప్పుడో నేను ఎవరండి ఫోన్ చేశారని అడిగా. అడిగితే స్వామీజీ నేను పలానా సినిమా డైరెక్టర్ని, నిర్మాతనే అన్నారు. అనగానే మీరా అండి అని నేను ఆయన పేరు చెప్పలేదు, పేరు తెలిసిన వెంటనే ఏమన్నాను తెలుసా? ఒక్క మగాడు అన్నాను. ఎందుకంటే ఆ సినిమా డైరెక్టర్ ఆయన.
ఓకే.
ఇప్పుడు ఒక్క మగాడని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, మనం అటువైపు చూస్తే వాళ్ళు హం పాంచ్ హమ్కో పచ్చీస్ అంటూ చార్ బీబీసు చాలీస్ బేబీసు వాళ్ళు అలా కంటున్నారు, అలా తింటున్నారు, అలా ఉంటున్నారు.
అవును. ఓ.
వాళ్ళ సంతానం వ్యాప్తి చెందుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఆక్రమిస్తూ ఉన్నారు. కొత్త దేశాలను పుట్టించడం, పాత బస్తీలు పుట్టించడం, పిల్లలను పుట్టించడం. వాడు మంచం మీద మంచం కింద అన్ని చోట్ల కష్టపడుతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ పొగ పెడుతున్నాడు. మనం మాత్రమే అబద్ధాలు చెప్తూ బతుకుతున్నాం. చూశారుగా, ఇప్పుడు మూడు శాంపిల్స్ తీసాం మనం, అధమం, మధ్యమం, ఉత్తమం.
అవును.
పూర్వం మనం అలా లేం.
టెన్.
ఎందుకు ఎలా తయారయ్యామంటే మన మైండ్లోకి ఎక్కిచ్చారు. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు గోడల మీద బొమ్మలు ఉండేవి, త్రికోణం బొమ్మలు. ఏమిటది అంటే దాని రాసి ఉండేది, ఏమి రాసి ఉండేది అంటే ఇద్దరు లేక ముగ్గురు అని రాసి ఉండేది. కొన్నాళ్ళ తర్వాత ఇద్దరు ముద్దు ఆపై వద్దు, ఆ తర్వాత వన్నారు నన్ను. ఇలా మనకి మాత్రమే ఇందిరాగాంధీ చెంబులో బూంది అలా తయారు చేసింది. బలవంతంగా కొన్ని లక్షల మంది హిందువులకి, మగవాళ్ళకి వ్యాసెక్టమీ చేయించింది. ఆవిడ కొడుకుల్లో ఒకడు ఉన్నాడు కదా ఆవిడ. సో అంక ఆ సంకర జాతి వాళ్ళు మన జాతిని లేకుండా చేయడానికి వాళ్ళు అంత కష్టపడుతున్నారు. ఈ రోజు కూడా ఓ బాల్ డాన్సర్ కొడుకు తెలంగాణలో కులగన్న చేయించాడు.
ఆ.
పెద్ద జోక్ ఏంటంటే, ఏమండి యాత్రకు వచ్చాం కదండి, ఏదో రాముడు కృష్ణుడు చెప్పచ్చు కదండి, ఇవన్నీ ఎందుకండి అని ఏదవన్నా అంటే నా ఆన్సర్ ఏంటంటే, నువ్వు బతికుండాలి కదరా బాబు రామాయణ భౌతిక చెప్పుకోవాలంటే. రామాయణం చెప్తే వినడానికి జనం ఉండాలి కదా. మన ఉత్సవాలు జరుగుతుంటే రాళ్ళు వేస్తున్నారు, మన గుళ్ళని కూల్చేస్తున్నారు, మన రథాలు కాల్చేస్తున్నారు. నువ్వు పేరుకే మెజారిటీరా బాబు, నీకేం వాల్యూ లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం ఏపీలో లక్ష రూపాయలు ఇస్తుంది ఎవరికి? ఆ జాతరకి వెళ్ళేవాడికి.
అవును.
మనం పదివేలు ఖర్చు పెట్టి ప్రయాగరాజ్ వెళ్ళాలి.
అవును.
ఇదేం కర్మ? గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది హిందువుల వలన, అందరి వలన అని సోది చెప్పకండి. పాత బస్తీలో నువ్వు కరెంటు బిల్లు కట్టించలేవు చవట. నేను అప్పుడే చెప్పా కేసీఆర్ టైంలోనే, పాత బస్తీకి వెళ్ళి కరెంటు బిల్లు వసూలు చేయి, మసీదులకి లక్షల లక్షల కోట్లు ఇస్తున్నావు, ఎవడు బాబు సొమ్ము? కాబట్టి గవర్నమెంట్ సొమ్ము ఒక్క రూపాయి కూడా మసీదుకి చర్చికి ఇవ్వకూడదు. ఎందుకని? మసీదు నుంచి చర్చి నుంచి ఒక రూపాయి కూడా రాదు కాబట్టి. మా గుళ్ళ మీద పెత్తనం చేస్తారా? మా హుండీలు ఎత్తుకెళ్తారా? గుళ్ళ మీద ఏమో ఎవడు పడితే ఆడు చైర్మన్లు కూర్చోబెడతారా? మొన్న ఇంకా దరిద్రం, ఏదో ఊళ్ళో కడప జిల్లా అనుకుంటా, ఎవరో షరీఫ్ అంట ఈవో. ఎక్కడున్నాం సార్ మనం?
ఆ? మనం చూస్తే ఇప్పుడు శాంపిల్ చూసాం కదా, ఒకటి రెండు మూడు పిల్లలు. ఈ సార్ ఇంతకీ మీ అబ్బాయి అమ్మాయి ఎక్కడుంటాడు ఆయన?
అబ్బాయి హైదరాబాద్.
బతికిచ్చాడు, అమెరికా చెప్పలేదు. ఒక్క లింగం కూడా బోడి లింగం అయిపోయేది.
I got, actually I got two.
ఆ? Okay పర్లేదు సార్, కాలం.
One is
నేను అనేది నేను అనేది మనం బలం పె- పెంచుకోకపోతే నీ రామాయణము, నీ భగవద్గీత, నీ భాగవతం, నీ హరికథ రాత్రి ఎంత ఆనందపడిపోయారు. సింహాచల శాస్త్రి గారు హరికథ చెప్తే, హ, నువ్వు ఉండబట్టేనా నీ హరికథ చెప్తావా నువ్వు పాకిస్తాన్లో?
అవును. అవును.
నీ హరికథ ఏది? రాముడు పుట్టిన నేలలో, ఆ రాముడి కొడుకు లవుడు ఏలిన నేల లాహోర్ చెప్తావా?
అవును. అవును. చెప్పలేము.
ఎందుకు చెప్పలేవు? నువ్వు అక్కడ లేవు, నీ ఉన్న వాళ్ళందరినీ నరికేశారు.
అవును.
రాలేవు గాలేవు అంటే పారిపో, లేదా చచ్చిపో, లేదా మతం మారిపో. కాబట్టి హిందువులారా, నిజమైన హిందువులుగా బతకండి. మీ ధర్మం అంతరించిపోకూడదంటే మీ పిల్లలకి దాన్ని బోధించండి. మీ ఆడపిల్లలు ఉంటే ఇళ్లలో గాజులు వేసుకునేలా చూడండి, లేదంటే తండ్రులుగా మీరు వేసుకోండి. అర్థ అర్థమైందా లేదా?
అవునండి. ధర్మా ధర్మాన్ని నేర్పండి.
ఎందుకంటే నువ్వు అన్ఫిట్ కాబట్టి నువ్వు అన్ఫిట్ కాబట్టి నీ కూతురుతో గాజులు వేయించలేవు. మన ఆడపిల్లలు ఎలా తయారయ్యారంటే గాజులు వేసుకోవడం నామోషి, బొట్టు పెట్టుకోవడం నామోషి. అరే ఒక ముస్లిం ఆడపిల్ల ఆ, హిజాబ్ వేసుకుంటుంది, మళ్ళీ మన ఆడపిల్లకి ఆ, ట్రై హిజాబ్ అంటుంది, హిజాబ్ ఛాలెంజ్ అంటుంది. ఆ, ఎవరో పిల్ల మన పిల్లే పెట్టింది, మా ఫ్రెండ్ ముస్లిము హిజాబ్ వేసుకోమంది వేసుకున్నాను అని పెట్టింది. మీ ఫ్రెండ్ చెప్పింది హిజాబ్ వేసుకున్నావే పనికి మాలదానా, మరి దానికి ఒకసారి బొట్టు పెట్టాలి కదా నువ్వు. ఆ? అందుకే నేను ఇంగ్లీష్లో ఏమంటా అంటే, మీకు తెలిసిందే, గివ్ రెస్పెక్ట్, దాని కొంచెం తెలుగులో చెప్తాను.
చేస్
I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా I will say పోరా not రారా. దీన్ని ఇంకొంచెం అందంగా ఏం చెప్పారంటే పెద్దవాళ్ళు, I respect your Jesus or Allah, how much you respect my Ram. I respect your Quran and Bible, how much you respect my Ramayana.
Correct.
కాబట్టి నపుంసకుల్లా జీవించకండి, ఏదోలా బతికేద్దాం అనుకోకండి. నీ మేడలు, నీ కార్లు, నీ బంగారం, నీ ఆ, దాని ఏమంటారు బ్యాంకులో ఉంటుంది
banker.
Locker locker.
కదండి, లాకర్, Locker, ఇవన్నీ వదిలేసి నువ్వు జోకర్లా సావాలరా.
Name please.
వాళ్ళు చాలా స్పష్టంగా ఉన్నారు. లడాయికే బాద్ మే లే లియా పాకిస్తాన్, ఆస్కే లేంగే హిందుస్థాన్, ఇది వాళ్ళ స్లోగన్. నలభై ఏడుకి ఇది ఆక్రమిస్తామని వాళ్ళు ఎప్పుడో చెప్పారు, కానీ అంత టైం కూడా పట్టేటట్టు మనం చేయట్లే.
అవును. అవును.
ఇంకా తొందరగానే ముప్పైకి ఇచ్చేద్దామా అనే ప్లాన్లో మనం ఉన్నాం.
එලකිරි බ්‍රෝ, thank you. පන්සලේ පහු වුණාම පොලිසියක් ඉන්නවා.
ఎందుకంటే ఫ్యామిలీ ప్లానింగ్ లేదా, ఫ్యూచర్ ప్లానింగ్ లేదు కదా.
అవును.
సో కాబట్టి మీ పిల్లల్ని బాగా తినమని చెప్పండి, బాగా వినమని చెప్పండి దేశ ధర్మాల గురించి. అలాగే పెళ్ళయిన తర్వాత కనీసం ముగ్గురిని కనమని చెప్పండి. అర్థమైందా? హిందువుల జనాభా తగ్గితే శాంతి ఉండదు, శాంతి మతం వస్తుంది, మొత్తం అశాంతి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు అబద్ధాలు ఇన్ని రోజులు ఆడుంటారు, ఇప్పుడు మీరు అబద్ధాలు ఆడేది లేదో నేను తెలుస్తా చూడండి. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం. మీరు చెప్పకండి, మిగిలిన వాళ్ళు చెప్పండి. తర్వాత లైన్ ఏంటి? ఎంత అబద్ధం అండి, ఎంత అబద్ధం అండి, ఎంత ఎదవలైతే ఎంత అబద్ధాలు చెప్తారండి.
అవునండి, అవునండి. ఆ,
ఆ పొట్టోడు నేర్పించాడని మనం నేర్చుకుంటామా? మూడో లైన్ ఏంటి? ఒకసారి పాడండి, కొంచెం పాడతాను. రఘు, ఆహా మీకు వచ్చా?
పతి
నేను పాడాక పాడండి, పాడు చేయకండి, లేకపోతే ఒకరే పాడండి.
ఆ,
ఎడిబిడి
ఆ, మీరే మీరే గురుగారు, మీ నోటైన.
రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
రఘుపతి రా పాడాక పాడాలి, లేకపోతే మైక్ ఇస్తా చూసుకోండి. నాతో ఏ ఏ జూట్ నై బోల్నా రంగా, ఏ జూట్ హై, ఈశ్వర్ అల్లా నై, ఏకి నై, ఏ జూట్ హై.
Ah, okay, sir.
రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
సుందర విగ్రహ మేఘశ్యాం
సుందర విగ్రహ మేఘశ్యాం
గంగా తులసి సాలగ్రాం.
గంగా తులసి సాలగ్రామ్.
రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
భక్త జన ప్రియ సీతారాం జానకి రమణ సీతారాం.
భక్త జన ప్రియ సీతారాం జానకి రమణ సీతారాం.
జయ రాఘవ జయ సీతారాం
గవ జయ సీతారాం
జయ రఘునందన సీతారాం.
జయ రఘునందన సీతారాం.
రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
సీతారాం జయ సీతారాం
సీతారాం జయ సీతారాం
సీతారాం జయ సీతారాం.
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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
बोलो सियावर रामचंद्र मूर्ति भगवान की, लक्ष्मण स्वामी की, पवन सुत वीर हनुमान की, श्री श्री लंका यात्रा की, विभीषण महाराज की, शांकरी माई की।
జై. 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 జై.
నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ.
హర
శంభో శంకర.
శంభో శంకర్.
హరే కృష్ణ. ఎవరికైనా ప్రశ్నలు ఉంటే అడగండి.